చెప్పాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. తొలగించిన కార్మికులు వెంటనే విధుల్లో తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైనా విధుల్లో, వెంటనే విధుల్లో తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
ఏ ఒక్కరిని ఉపాధి తీయకూడదు.
తీయకూడదు, తీయకూడదు.
ఏ ఒక్కరిని తొలగించొద్దు. ఏ ఒక్కరిని తొలగించొద్దు. మా హక్కులు తొలగించొద్దు. వర్ధిల్లాలి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సోదరులారా, నిన్న రీజనల్ లేబర్ కమిషనర్ ఆఫీసులో మన ఉక్కు కాంట్రాక్ట్ కార్మిక సంఘాల నాయకులతో చర్చలు జరిగాయి. యాజమాన్యం ఏమనుకుందంటే, ఈ చర్చలు చర్చలాగా చేసి సమస్య పరిష్కారం కాకుండా చేసి, సమస్య పరిష్కారం కాకుండా చేస్తే కార్మికులు భయపడి నిరుత్సాహపడి అందరూ లైన్ గేటు లైన్ కట్టి అందరూ ఈరోజు డ్యూటీకి వెళ్ళిపోతారని చెప్పి యాజమాన్యం కలగంది. కానీ ఆ కళ్ళని కలలు చేస్తూ నిన్న చర్చల్లో సఫలం కాకపోయినా సరే మా పోరాటం ఆపం, మేము లోపలికి వెళ్ళే వరకు, బయట లోపలికి తీసుకెళ్లే వరకు ఉపాధి రక్షించుకుని పోరాటం అని చెప్పి మీ అందరూ ఈరోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యారు. కాబట్టి మీ అందరూ కూడా విశాఖ జిల్లా అఖిలపక్ష కార్మిక సంఘాలు, ప్రజా సంఘాల జేఏసీ తరఫున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. గొప్ప విషయం ఏంటంటే, నేను కూడా గత వారం రోజుల నుంచి మీ శిబిరం దగ్గరకు వస్తున్నాం, వివిధ కార్యక్రమాలు చేస్తున్నాం. మీతో పాటు మీకు అండగా జిల్లాలో అనేక కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ వారం రోజుల్లో మన శిబిరం దగ్గరకు వచ్చినటువంటి కార్మికుల సంఖ్య కన్నా ఈ రోజు కొన్ని వందల మంది పెరిగారు ఇక్కడ ఈ ముట్టడి కార్యక్రమానికి. అది మన విజయం చెప్పి చెప్పదలుచుకున్నాం. కాబట్టి మన పోరాటం విజయవంతం అవుతుంది, అది తీరుతుంది. ఎందుకంటే మనది న్యాయ పోరాటం, న్యాయ పోరాటం అంటే ఇది పోలీసు వారు సహకరిస్తారని చెప్తున్నారంటే కారణం ఏంటి? అదే కాంట్రాక్ట్ కార్మికులు 10 సంవత్సరాలు పనిచేసి, 30 సంవత్సరాలు పనిచేసి వేల మందిని ఉపాధి తొలగించి బయటికి నెట్టేసి గంటేస్తే వారి కుటుంబాలు ఏం కావాలి, వారి జీవితాలు ఏం కావాలి? కాబట్టి కాంట్రాక్ట్ కార్మికులు చేసే సమ్మె న్యాయమైందని చెప్పని అందరూ అంగీకరిస్తున్న విషయం. ఒక పర్మనెంట్ ఎంప్లాయీకి వీఆర్ఎస్ పెట్టినా, ఫైనాన్షియల్ జాబ్ రిటైర్ అయినా సరే లక్షల రూపాయలు, లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఆదాయం ఉంటుంది. ఇక్కడ కాంట్రాక్ట్ కార్మికులు ఏం చేస్తున్నారు? నిర్దాక్షిణ్యంగా, నిర్దాక్షిణ్యంగా 15 రోజులు కార్మికులు తొలగించి ఒక్క రూపాయి కూడా చేతిలో పెట్టకుండా, నష్టపరిహారం ఇవ్వకుండా, అదనపు ప్యాకేజీ ఇవ్వకుండా గేటు పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఈ దుర్మార్గం కాదా అంటున్నాం, దుర్మార్గం కాదా? గట్టిగా దుర్మార్గం కాదా? దుర్మార్గం. ఎందుకంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ లో కాంట్రాక్ట్ కార్మికులు కూడా పర్మనెంట్ ఎంప్లాయ్ చేసే పనులు అంతకన్నా కష్టపడి కష్టపడి ఈ రోజు విధులు నిర్వహిస్తున్నారు. మరి కార్మికులు ఆదుకోవాల్సిన బాధ్యత యాజమాన్యం లేదని అడుగుతున్నాం, ప్రభుత్వం లేదని చెప్పి అడుగుతున్నాం. మీకు బాధ్యత ఉంది కాబట్టి ఆ బాధ్యత నిర్వర్తించమని చెప్పి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. బయటకు ఏం ప్రచారం చేస్తున్నారండి? బయటకు ఏం ప్రచారం చేస్తున్నారు?